తరిగొండ వెంగమాంబ గారు భాగవతం చెప్తుంటే స్వయంగా వెంకటేశ్వర స్వామి వారు వినేవారని మీకు తెలుసా? ప్రతిరోజు రాత్రి తిరుమల ఆలయం మూసివేసిన తర్వాత ఎవరో వచ్చి స్వామివారి పాదాల దగ్గర పువ్వులను మార్చేస్తున్నారు అని తెలుసుకున్న అర్చకులు ఒకరోజు ప్రధాన అర్చకుడు గుడి లోపలే దాక్కుని చూడసాగాడు. అప్పుడు తరిగొండ వెంగమాంబ స్వామివారి పాదాల దగ్గర పుష్పార్చన చేయడం చూశాడు. ఆ దృశ్యాన్ని చూసిన అర్చకుడు ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. వెంగమాంబ గారు భాగవతం చెప్తుంటే స్వయంగా వెంకటేశ్వర స్వామి ఉయ్యాలలో కూర్చుని ఊగుతూ వినేవారు. అలా ఒకరోజు స్వామివారు అక్కడ నుండి వెళ్లిపోతూ ఉండగా అప్పుడు వెంగమాంబ, స్వామి ఇప్పుడు మంచి ఘట్టం చెప్పబోతున్నాను, మీరు వెళ్లకుండా ఆగి ఒక్కసారి విని వెళ్ళండి అని అడుగుతారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు నవ్వుతూ, సుప్రభాత సేవకు సమయం అవుతోంది, ఎంతో మంది భక్తులు ఎదురు చూస్తున్నారు, నేను వెళ్ళాలి వెంగమాంబ అని బయలుదేరుతాడు. అప్పుడు వెంగమాంబ గారు స్వామివారి పాదాల దగ్గర కూర్చుని పంచెను పట్టుకుంటుంది. అప్పుడు స్వామివారి పంచె చిరిగిపోయి సగభాగం వెంగమాంబ చేతిలో ఉండిపోతుంది. వెంటనే స్వామివారు అంతర్ధానమవుతారు. అర్చకులు ఆలయం తలుపులు తీసి చూసేసరికి స్వామివారి అలంకరణలో వారి పంచె చిరిగిపోయి కనిపిస్తుంది. అది చూసిన అర్చకులు ఇది ఎవరో భక్తుడి వలన జరిగింది అనుకుని వెంగమాంబ ఇంట్లో చూడమని అందరూ ఆమె ఇంటికి వెళ్తారు. అప్పుడు ఆమెను విచారించగా, స్వామి లేచి వెళ్లిపోతూ ఉండగా ఆయన పాదాలను పట్టుకున్నాను, సగం పంచి చిరిగి నా చేతిలో ఉండిపోయింది, దానిని మడత పెట్టి పూజా మందిరంలో పెట్టాను, మీరు తీసుకువెళ్ళండి అని అంటుంది. ఆ చిరిగిన సగభాగాన్ని అక్కడ నుండి ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. ఇది తిరుమలలో జరిగిన నిజమైన సంఘటన.